పలాస నియోజకవర్గంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటన. ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. పలాసలో కాశీబుగ్గ చిన్నబడం వద్ద నలభై ఆరు కోట్ల రూపాయలతో ఆర్ఓబి రైల్వే బ్రిడ్జ్ పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి. వచ్చే ఏడాది మార్చికి బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. పలాసలో ఎయిర్పోర్ట్ నిర్మాణంకు రైతులు సహకరించాలి. ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తేనే జిల్లా, మండలాలు అభివృద్ధి చెందుతాయి. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులకు మెరుగైన ప్యాకేజ్ ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పలాస నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి.
ప్రాజెక్ట్ వచ్చేటప్పుడు ప్రజల సహకారం ఇస్తేనే ఆ కార్యక్రమం నెరవేరుతుంది, లేకపోతే నెరవేరే పరిస్థితి లేదు. అయితే నేను గతంలో వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఈ ప్రాజెక్టు వల్ల ప్రజలకి మేలు జరిగే ఆలోచనలే చేస్తాం తప్ప ప్రజలకి నష్టం జరిగే ఆలోచనలు ఎక్కడ కూడా మేము చెయ్యం. అసలు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో క్యాబినెట్లో ఏదైతే పలాస ఎయిర్పోర్ట్ అంటే శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ఎయిర్పోర్ట్, కుప్పం ఎయిర్పోర్ట్కి టిడ్కో నుంచి నిధులు తెచ్చి ఇక్కడ సర్వే చేసి ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇక్కడ రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్నదానికంటే మీకు మెరుగైనటువంటి విధానం ఆలోచిస్తున్నాం. మొన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు కూడా నాకు ఇంకొక విషయం ఏం చెప్పారంటే, వీలైతే రైతులతో మాట్లాడి అమరావతిలో అయితే మనం ల్యాండ్ పూలింగ్ చేసాం, ఆ పద్ధతిలో చేస్తే రైతుకి బాగుంటుంది, ఇటు మనకి విమానాశ్రయం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఒక హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చారు. రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు, మీరందరూ సహకరించండి. రామ్మోహన్ నాయుడికి పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి. రేపు మొదటి వారంలో ఎవరైతే ఈ ఎయిర్పోర్ట్లో భూములు కోల్పోతున్నారో రైతులందరితో నేను, రామ్మోహన్ నాయుడు గారు, శాసనసభ్యురాలు, కలెక్టర్, యంత్రాంగం అంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి వారికి ఉన్న అనుమానాలు, వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా నివృత్తి చేసి ముందుకెళ్తాం. ఈలోగా అసలు ఏంటి ఎయిర్పోర్ట్ ఎక్కడొస్తుంది, ఏ ప్లేస్లో వస్తుంది, ఎవరెవరు దీనికి అవకాశం ఉంటుందని తెలుసుకోవడానికి కూడా మరి అవకాశం కల్పించవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఏదో సర్వే చేసినంత మాత్రాన మీతో మాట్లాడుకుంటాం, మీకు ఇబ్బంది కలిగించి ముందుకెళ్ళే పరిస్థితి ఉండదు. సర్వే కూడా సహకరించాలి. ఈ మీటింగ్ అయిన తర్వాత నేను ఒకసారి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓతో కూడా మాట్లాడి ముందు సర్వే చేస్తే తర్వాత ఫస్ట్ వీక్లోనే పలాసలో కళ్యాణ మండపానికి రైతులందరికీ పిలిచి వాళ్ళతో మాట్లాడి, నేను మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను, మీకు ఇప్పుడు ఉన్నదానికంటే మెరుగ్గా ఉంటుంది తప్ప మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తాం. దయ ఉంచి కొంతమంది కావాలని ఎవరైనా సరే తప్పుడు సమాచారం ఇచ్చిన, తప్పుడు ఆలోచనలు పెట్టిన దాన్ని మీరు ఎవరు నమ్మకండి, సహకరించకండి అని కోరుతున్నాను.